పాములు, విషసర్పాలు అనగానే మనందరి మదిలో భయాందోళన, భయం వ్యక్తమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ రైనీ సీజన్తో పాటు ఎండాకాలం సమయంలో విషసర్పాలు అధికంగా జనావాసాల్లోకి వస్తుంటాయి. ఈ సమయంలో పాములను మనుషుల నుంచి, మనుషుల నుంచి పాములను రక్షించేందుకు ఓ యువకుడు గత 15 సంవత్సరాలుగా విషసర్పాలను పడుతూ అటవీ ప్రాంతంలో వదిలేస్తున్నాడు. పాములు అనగానే మనం బెంబేలెత్తిపోతూ ఉంటాం. ఇంటితో పాటు ఇంటి పరిసర ప్రాంతాల్లో వచ్చిన సమయంలో అయితే చాలా వరకు బెంబేలెత్తు భయాందోళనకు పడుతూ ఉంటాం. అయితే పాము కాటుకు గురి కూడా అయి చాలామంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రైనీ సీజన్లో వర్షం ఎక్కువ ఉన్న తరుణంలో కూడా విషసర్పాలు అయితే అధికంగా సంచరిస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం మనతోని వేములవాడ పట్టణానికి చెందిన అజయ్ అనే యువకుడు ఉన్నాడు. గత 15 సంవత్సరాలుగా ఈ స్నేక్ క్యాచర్గా వేములవాడ పట్టణంలో ప్రముఖమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. అయితే ప్రస్తుతం మనతో ఉన్నాడు. అసలు ఈ రైనీ సీజన్లో వర్షాభావం ఎక్కువ ఉన్న తరుణంలో ఈ పాముల విషసర్పాల సంచారం ఎక్కువగా ఉంటుంది. అసలు ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ పాములకు సంబంధించిన స్నేక్ క్యాచర్గా ఉన్నారు? అంటే ఎలాంటి ప్రాంతాల్లో, ఎక్కడెక్కడ ప్రాంతాల్లో కూడా జరిగిన సందర్భాలు, ఘటనలు కూడా మీరు చూసిన సందర్భాలు ఏంటి? అవన్నీ వివరంగా మా లోకల్ 18 ఛానల్కి చెప్పండి.
నా పేరు వచ్చేసి అజయ్. నేను గత 15 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చిన. దాదాపు ఇవి ఎక్కువ సమ్మర్ సీజన్లో కానీ రెయిన్ సీజన్లో కానీ చాలా ఎక్కువగా అయితే వస్తుంటాయి. అవి బయట జనరల్గా అవి ఎండాకాలంలో ఉడకపోతకు ఇంట్లోకి వస్తాయి. వర్షాకాలంలో ఈ రంధ్రాలకు మూసుకుపోయి వాటికి ఉండలేక బయట ఇంట్లోకి అయితే వస్తాయి. దాదాపు ప్రజలైతే వాటిని చూసి విషసర్పాలు అని చెప్పేసి చంపేస్తూ ఉంటారు. దాదాపు అలాంటి పని మాత్రం చేయకండి. అవి మనకు పర్యావరణానికి చాలా ముఖ్యమైనవి. వాటిని చంపకుండా మాకైతే ఫోన్ చేస్తే నేను డైరెక్ట్ ఇమీడియట్గా కూడా నేను వచ్చేస్తుంటా. వాటిని చంపొద్దు. వాటి వల్ల నా ఉద్దేశం ఏంటంటే వీటి విష సర్పాల వల్ల ప్రజలకు ఏం కావద్దు, ప్రజల వల్ల వీటికి ఏం కావద్దు. వీటిని దాదాపు మీ ఇంటిలో కానీ ఈ పంట పొలాలకు వెళ్ళే రైతులకు కానీ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇంటి పరిసరాలకు.